థింగ్ ఏంటంటే మీరు ఏ ప్లేస్కి వెళ్తున్నారో ఆ ప్లేస్ వెదర్ ఏంటి, ఆ ఎక్కడ ఉంది, ఆ తర్వాత ఆ డూస్ అండ్ డోంట్స్ అనేది ఒకసారి చూడండి. ఇవాళ రేపు ఏంటంటే మీరు ఏ స్టేట్కి వెళ్ళినా కానీ మన వాళ్ళు తెలుగు వాళ్ళు కానీ ఇండియన్స్ కానీ ఉన్నారు. సో బెస్ట్ థింగ్ ఏంది అని అంటే ఆ లోకల్గా ఏమైనా మన తెలుగు ఆర్గనైజేషన్స్ కానీ, మన తెలుగు వాళ్ళు ఉంటే తెలుగు వారు తెలంగాణ ఆర్గనైజేషన్స్ కానీ ఉన్నాయా అనేది చూసుకోండి. ఆన్లైన్లో అన్ని దొరుకుతాయి. దానివల్ల ఏమవుతుంది అని అంటే ఇప్పుడు మీరు వెళ్ళగానే మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అని అన్నా ఏమైనా రీచ్ కావచ్చు, వెళ్ళగానే మీకు ఎవరికైనా హెల్ప్ కావాలన్నా రీచ్ కావచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ ఈ గ్రూప్స్ వచ్చిన తర్వాత నేను అమెరికాకు వస్తున్నాను, నాకు ఎవరు తెలియదు, నాకు ఒక ఎయిర్పోర్ట్ పికప్ కావాలన్నా కానీ మన వాళ్ళు వచ్చి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ రీసెర్చ్ చేయడం ఇంపార్టెంట్. రీసెర్చ్ చేసేసి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడి మీరు వచ్చే ముందే కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకోగలిగితే, అండ్ ఇప్పుడు ప్రతి ఫ్యామిలీ ఇప్పుడు టెన్ ఫ్యామిలీస్ ఉంటే అవుట్ ఆఫ్ టెన్ ఫ్యామిలీస్ ఒక అట్లీస్ట్ రెండు ఫ్యామిలీస్ అమెరికాలో కానీ వేరే స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కానీ ఉన్నారు. వెళ్ళగానే ఆ లోకల్ ఆర్గనైజేషన్ తో కనుక కనెక్ట్ పెట్టుకుంటే చెప్పొచ్చు ఏంటంటే నేను ఈ ప్లేస్ లో ఉంటున్నా, ఈ ప్లేస్ లో ఈ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఈ ఆర్గనైజేషన్ కి ప్రెసిడెంట్స్ కానీ లేకపోతే ఈ బోర్డు మెంబర్స్ కానీ ఉన్నారు, వాళ్ళతో నేను మాట్లాడాను. అట్లా మన పేరెంట్స్ కూడా ఒక భరోసా ఉంది మన వాళ్ళు ఉన్నారు అనేది.